మరి ఇంతలా సూది కుట్టినప్పుడు మనం స్పందించలేదు, దోమ కుడితే స్పందించాం. దోమ కుడితే రోగం వచ్చిద్ది, సూది గుచ్చితే రోగం తగ్గిద్ది. అందుకని దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు మనకు కొన్ని సూదులు గుచ్చుకుంటా ఉంటాయి, అప్పుడు మౌనంగా ఉంటాడు. మనం అడుగుతూ ఉంటాం, ఏంది నాయనా ఈ బాధలు, ఈ గాయాలు, ఈ ఇబ్బందులు గుచ్చుతున్నాయి నాయనా నన్నంటే ఆయన మౌనంగా ఉంటాడు. గట్టిగా మనం చెప్పు నాకు సమాధానం అన్నావు అనుకో, అవసరం లే మౌనంగా ఉండు అంటాడు. ఆ ముళ్ళు నీకు ఉండకపోతే నువ్వు మామూలు మిడిమేళం కాదు, నడమంత్రం కాదు, నిన్ను ఆపలేము. ఇన్ని ఉంటేనే నువ్వు అట్టున్నావు, అవి లేకపోతే అసలు నిన్ను పట్టలేము, ఆగు నువ్వు అట్లా ఉండు అంటాడు. ఏమైనా అర్థమైందా మీకు? అందుకే పాట పాడుకొని మౌనంగా ఉన్నాం. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు. ఒకవేళ నువ్వు అలా స్పందిస్తే, ఆ విధంగా యాతన పడతా వేదన పడుతుంటే, నువ్వు నా శరీరములో భాగము కాదు, నువ్వు అన్యుడివి, అన్యురాలివంటే నా దేహమునకు వెలపట ఉన్న వ్యక్తివి అని చెప్పేశాడు. ఎంత మాట అన్నాడో చూడు. నేనన్నానా? మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో యేసయ్య అన్నాడు, అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు, మీరైతే ఆయన నీతిని రాజ్యమును మొదలు వెదకుడి పెదపాన్నియు మీకు అనుగ్రహించబడును. మత్తయి సువార్త ఆరో అధ్యాయం
ముప్పై ఒకటో వచనం.
చదువు.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింత చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు.
అన్యజనులు అంటే ఎవరు? బయటి వారు, నా శరీరమునకు చెందని వారు, నాకు వేరుగా ఉన్నవారు అన్యజనులు. నువ్వు విచారపడ్డావంటే ఆ లిస్టులోకి వెళ్తావు. విచారం, దిగులు, వేదన, భయం తీసేసి నాకేమి కొదువా నాదుడుండ, ఇక నాకేమి కొదువా నాదుడుండ, శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు. శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు, గనుక నాకేమి కొదువా నాదుడుండ, ఇక నాకేమి కొదువా. దేవునికి స్తోత్రం. ఇట్లా అంటే నేను ఆయన శరీరంలో భాగం. మళ్ళీ నువ్వు దిగులు పడ్డా, కృంగిపోయినా, విచారపడ్డా, గందరగోళం అయిపోయినా ఊరుకోడు. ఎందుకు యాతన పడుతున్నావు, ఎందుకు వేదన పడుతున్నావు, ఎందుకు కలవరపడుతున్నావు, ఎందుకు కృంగిపోతున్నావు అంటాడు. నీకేం తెలుసు అయ్యా నా బాధలు ప్రభువా, నీకేం తెలుసు అంటే కుదరదు. తెలిసేదంతా ఆయనకే తెలుసు, నీకే తెలిసావదు, అది విషయం. స్తోత్రం.
కాలుకు ముళ్ళు గుచ్చుకుంది, కాలు ఏడవడానికి ఒప్పుకోడు. ఏడవాల్సింది కన్ను ఏడిసిద్ది, చెయ్యి సాయం చేసిద్ది, జరగాల్సిన పని జరిగిద్ది. కాలు ఫీల్ అవ్వకూడదు. నీకేం తెలుసు బ్రెయిన్ నా బాధ అంటే అటు బ్రెయిన్కే తెలిసేది. చెప్పండి, ఇప్పుడు తమ స్వీయమైన సంగతులను గూర్చి విచారించే వాళ్ళు యేసు శరీరంలో భాగమా అన్యులా? పెద్దగా చెప్పాలి, అవునా? బయటోళ్ళు, మన మన భాషలో చెప్పాలంటే బయటోళ్ళు. అదే దేవుని అందలి విశ్వాసం ఉంచిన వాళ్ళైతే స్ట్రైట్గా చెప్తు, నువ్వు దిగులు పడాలి, దిగులు పడకూడదు, వేదన పడకూడదు, విచార పడకూడదు, కృంగిపోకూడదు. మరి ఏం చేయాలా? ఆనందపడవయా అన్నాడు. ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుతున్నా ఆనందించండి. నీకు కష్టం వచ్చింది తెలుసు ఆయనకి, నీకు అప్పులైనవి తెలుసు ఆయనకి, రేపటికి లేదు తెలుసు ఆయనకి, తలా ఒక మాట అంటున్నారు తెలుసు ఆయనకి, నెత్తి మీద నీడ లేదు తెలుసు ఆయనకి, శరీరంలో రోగం ఉంది నీకు తెలుసు ఆయనకి. కొంతమంది మరీ దారుణ విశ్వాసులు, మళ్ళా అన్యులు కూడా కాదు, విశ్వాసులు. నాకెవ్వరు లేరు ప్రభా, ఒంటరిని ప్రభా, నాకెవ్వరు లేరు ప్రభా, ఎవ్వరు లేరు ప్రభా, ఎవ్వరు లేరు ప్రభా అంటాడు. నిద్రమోహం దానా నేను ఉన్నాగా అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఆ నువ్వు ఉన్నావులే నాయన, ఉన్నా ఏడో ఉంటావు నువ్వు, ఆకాశం మహాకాశాలు ఎక్కడో అవతలు ఉంటావు. ఎవరు చెప్పారు? నేను నీలోనే ఉన్నాను, నీతోనే ఉన్నాను, ఏమి నీకేం అర్థం కావట్లేదు అంటాడు. నాకెవరు లేరు, ఎవరు లేరు, నేనున్నాను నీకు తోడు. దేవునికి మహిమ. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. నిన్ను కాపాడువాడు మళ్ళీ నీ పాదము తొట్టిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.
కునుకడు నిదురపో.
ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంక పెట్టుకొని కాపాడును. యేసయ్య తల్లిలా లాలించును, తండ్రిలా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ఎంతమందికి విశ్వాసం ఉంది? ఇప్పుడేం బాగానే చేతులు ఎత్తుతారు. ఇప్పుడు ఇందాక సమస్యలు చెప్పాను, వాటి గురించే కలత చెందుతూ ఉంటాం. అయింది, అయిపోయింది, దులిపేసాం. చెప్పాం మీకు ప్రార్థన చేయండి అన్నాం, నేను కూడా చేస్తాను, వదిలేస్తా అంతే. నీళ్లు రాని ఎల్లో రాని మొత్తం కొట్టుకొని పోయింది. తర్వాత సంగతి అదంతా అదంతా ఆయన చూసుకుంటాడు. హల్లెలూయా. అది ఏదైనా రెండు షేర్లు కావాలంటే ఆయన వేపిస్తాడు. నీళ్ళు వచ్చే అవకాశం ఉంటే ఆయన వేపిస్తాడు. ఏముంది, రాకపోయినా వేపిస్తాడు. ఏంది? స్తోత్రం. నాకు ఉందిగా విశ్వాసం. విశ్వాసం లేకపోతే కలవరం. ఇప్పుడు ఇప్పుడే కాదు, స్టార్టింగ్ నుంచి నా భరోసా అదే. ఏ మనుషుని వైపు చూడను, ఆయన వైపే, ఆయన వైపే. ఏడిసినా మొచ్చుకున్నా ఏం చెప్పినా ఆయన ముందే. అయిపోయిందా? ఆయనతో గడిపామా సమయం, ఇంకా అయిపోయింది. కళ్ళు తుడుచుకుంటా రావడం, నవ్వుకుంటా రావటమే బయటికి, హల్లెలూయా అనుకుంటా. స్తోత్రం. రాయాల్సిన వాడికి నా రిపోర్ట్లన్నీ రాశా, పెట్టాల్సిన వానికి అర్జీలన్నీ పెట్టేశా, ఇంక అయిపోయింది. అంతటితో ఇంకా కార్యక్రమం అయిపోవాలి. అంతేకాని బయటికి కూడా వచ్చి ఏడు అని పెడితే మా పద్ధతిగా ఉంటుంది, అదే ఒప్పుకోడు దేవుడు. ఏంది మళ్ళీ ఏడుపు కొట్టు మొహం పెట్టేది, నవ్వు అంటాడు. స్తోత్రం. నవ్వుతా తిరుగు, నువ్వు ఏడిచావంటే ఊరుకోని అంటాడు. నువ్వు నా బిడ్డవి, నువ్వు ఏడుపు కొట్టు మొహం వేసుకొని తిరిగితే ఊరుకోని, నువ్వు నవ్వుతా తిరగాలి, సంతోషంగా తిరగాలి, ఆనందంగా తిరగాలి. నువ్వు విశ్వాసం గలదానవైతే, విశ్వాసం గలవాడవైతే నువ్వు ధైర్యంగా సంతోషంగా నా వైపు చూస్తున్న ముందుకు నడు. ఎప్పటికీ ఏది సాయం కావాలని నేను చూసుకుంటాను, నువ్వు ఎందుకు కలవరపడుతున్నావు అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం కలిగి ఉన్నదా. మరి యేసయ్యతో జీవితం మరి ఇరవై ఇరవై రెండు సంవత్సరాలుగా నడుస్తున్నాడు. ఒక రోజు రెండు రోజులు కాదు, ఇరవై రెండు సంవత్సరాల నడక. ఈ ఇరవై ఇరవై రెండు సంవత్సరాల్లో దేవుని కృపను బట్టి ఎన్నిసార్లు ఆదరించబడ్డానో, ఎన్నిసార్లు వెన్ను తట్టబడ్డానో, ధైర్యపరచబడ్డానో, ఓదార్చబడ్డానో, సాయం పొందానో. ఏం చెప్పేది మీకు నేను? ఎన్నని చెప్పేది? మహారాజు గుండె చెదిరిందంటే చాలు వెంటనే అందుబాటులోకి వస్తాడు. ఏదన్నా కలవరం వచ్చి వేదన పడతా పోతుంటే ఎక్కడో దూరంలో వచ్చే మైకులోంచి మాట్లాడతాడు. ఒక్కోసారి రోడ్డు మీద ఒకసారి ఒక విషయమై వేదన పడతా వెళ్తా ఉన్నాను, ఎక్కడో దూరంగా చర్చి మీద బాకాలోంచి వచ్చేటువంటి ఒక మాటతో మాట్లాడాడు. కరెక్ట్గా నా పాయింట్కి తగ్గ మాట మాట్లాడి ఆ బాక మళ్ళీ వినపడలా.
నాకు కావాల్సిన మాట మాత్రం గాలి వాళ్ళకి వచ్చింది కరెక్ట్గా నాకు. తర్వాత మళ్ళీ ఎంత ఇందామని వినపడలా, ఇంకెందుకు అయిపోయింది, నీకు కావాల్సిన మాట చెప్పే కదా అని. దేవునికి స్తోత్రం. ఏమన్నా అర్థమవుతుందండి? నేను తొందర తొందర చెబుతున్నాను, అర్థమవుతుందా నేను చెప్పేది? కాబట్టి మనం బాప్తీసము పొందినప్పుడు ఎవరితో లింక్ చేయబడ్డాం? ఇప్పుడు మనల్ని ఎవరిని టచ్ చేస్తే ఆయనకి వెళ్ళింది సమాచారం. మీరేం పాటలు పాడతారు మళ్ళీ గట్టిగా, అది నిజమని నమ్మరు. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా. ఎక్కడుంది మన జీవం పోయి? ఆ మన జీవం యేసుక్రీస్తునందు దేవునిలో భద్రపరచబడి ఉంది. పాట ఎత్తుకుంటే చాలు ఎగిరెగిరి పాడతారు, మళ్ళీ నిజమని నమ్మరు. నిజమని నమ్మాలి. కనాను యాత్రలో యొర్దాను అలలచే కలత చెంది తినే, కనాను యాత్రలో యొర్దాను అలలచే కలత చెంది తినే, కాపరివైన నీవు దహించు అగ్నిగా నా ముందు నడచితివే. కాపరివైన నీవు దహించు అగ్నిగా నా ముందు నడచితివే. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం, నా జీవం
నీ కృపలో దాచితివే.
Praise the lord. పాస్టర్లు కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. సంఘాల్లో విశ్వాసాలు రకరకాలుగా ఉంటారు, అందులో పైత్యం వాళ్ళు కూడా ఉంటారు, మనల్ని శోధిస్తూ ఉంటారు కొంతమంది. అయినా దిగులు పడాల్సిన అవసరం లేదు. ప్రార్థన చేయటం, దేవునికి అప్పచెప్పటం, కేసు అక్కడ రాయటం, మనం మౌనంగా తిరగటం సంతోషంగా. దిగులు పడి ఆలోచించి బీపీలు, షుగర్లు, గ్యాస్ ట్రబుల్లు, మాయదార రోగాలను తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అందొచ్చిన పాత్రలను లాక్కొని వెళ్తాం దేవుని దగ్గరికి, అందిరాని పాత్రను వదిలేస్తాం అంతే. చెబుతాం ఒకటికి నాలుగు సార్లు, వినకపోతే వాళ్ళ కర్మ వాళ్ళే మోస్తారు, చేయగలిగింది ఏం లేదు. స్తోత్రం. కాబట్టి పాస్టర్లు కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఈ ఊరు కాబట్టి ఇంకొక ఊరు పోళ్ళు అన్న ఆత్మలో ప్రపంచం మీద మాటింటే చేస్తా, లేకపోతే కాళ్ళు దులిపోతా. ఈ ఊరు దులిపోయానంటే పోతారు మొత్తం, మీ ఇష్టం అని చెప్పటం. కాళ్ళు దులిపి ఇంకొక ఊరు పోతా, లేదా ఇది నాకు అంటమే.